ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధవిశారదాః.
ఈ శ్లోకం కూడా duryodhana ద్రోణాచార్యులతో మాట్లాడుతూ తమ సేనలోని ఇతర గొప్ప యోధులను వర్ణించే సందర్భంలో పలికాడు. నా కోసం, kauravas విజయం కోసం తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న అనేక మంది ఇతర శూరులు కూడా ఉన్నారు. వారందరూ రకరకాల ఆయుధాలు, సాధనాలను కలిగి ఉన్నారు మరియు యుద్ధంలో పూర్తి నైపుణ్యం కలవారు. duryodhana తన సైన్యంలోని ప్రధాన నాయకులే కాకుండా సామాన్య సైనికులు కూడా ఎంత ధైర్యవంతులు, యుద్ధంలో అనుభవం కలవారో ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.